Hi hello, welcome to Maguva channel. మేడారంలో మెరిసిన డైనమిక్ ఐపీఎస్ బ్యాక్గ్రౌండ్ మాత్రం మయ పవర్ఫుల్. ప్రతి మేడారం జాతరలో కొత్త కొత్త ఐపీఎస్ అధికారులకు డ్యూటీస్ వేస్తుంటారు. మాస్ గ్యాదరింగ్ సమయంలో గ్రౌండ్ కంట్రోల్ ఎలా చేయాలి, ఎప్పటికప్పుడు ఎలాంటి ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవాలనే విషయాలపై ఐపీఎస్లకు మేడారం జాతరను ఒక లైసెన్స్గా పోలీస్ శాఖ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రతి మేడారం జాతరకు కొత్త ఐపీఎస్ అధికారులు నిధులు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతుంది. ఎప్పటిలాగే ఈసారి జాతరలో కూడా కొత్త కొత్త ఐపీఎస్ అధికారులు నిధులు నిర్వహించారు. గద్దెల ప్రాంగణం, బస్టాండ్, జంపన్న వాగు, ట్రాఫిక్ జామ్ సమయంలో వివిధ ప్రాంతాల్లో 5 రోజుల పాటు చెమటోరుస్తారు. అయితే ఐపీఎస్ అధికారుల్లో వసుంధర యాదవ్ అనే మహిళ ఐపీఎస్ అధికారిని హాట్ టాపిక్ గా మారారు. ప్రస్తుతం సోషల్ మీడియా మొత్తం వసుంధర యాదవ్ రీల్స్ వైరల్ అవ్వడంతో ఆమె గురించి చర్చిస్తున్నారు. క్యూ లైన్ల వద్ద తోపులాటకు దారితీసిన సమయంలో ఆమె అనుసరించిన తీరు, ప్రాణం నష్టం జరగకుండా భక్తులను కంట్రోల్ చేయడం, ఇలా మొత్తం కర్తవ్యం సినిమాలో విజయశాంతిని మర్పించేలా వ్యవహరించిన ఆమె విధులు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయి. అంతేకాకుండా ఆమె మంత్రులు, పోలీసులతో కలిసి వేసిన నృత్యం హైలైట్గా నిలిచింది. మేడారం వచ్చిన ప్రతి భక్తులు ఆమెలో లేడీ సింగంను చూశామని పోస్ట్ చేయడం, ఆమెను సెల్ ఫోన్లో సంప్రదించడం ఇప్పుడు హాట్ టాపిక్ చర్చగా మారింది. అంతటితో ఆగలేదు. అసలు ఆమె ఎవరు, ఈ మహిళా అధికారిని ఏ రాష్ట్రానికి చెందిన అధికారిని, ప్రస్తుతం ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారని ఆమె గురించి ఆరా తీయడం మొదలుపెట్టారట. వసుంధర యాదవ్ బ్యాక్గ్రౌండ్ ఇదే. వసుంధర యాదవ్ 2023 బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారిని. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అజాగఢ్కు చెందిన వసుంధర యాదవ్ తన తండ్రి కలను, ఆశయాన్ని నెరవేర్చేందుకు పట్టు వదలకుండా ఐపీఎస్ అయ్యారు. 2024లో తన బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి అజయ్ కుమార్ యాదవ్ను వివాహం చేసుకున్నారు. ఈమె భర్త తెలంగాణ క్యాడర్కు ఆల్టర్మెంట్ అవ్వడంతో వసుంధర యాదవ్ కూడా తెలంగాణ క్యాడర్కు ఆల్టర్మెంట్ అయ్యారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు సబ్ డివిజన్ అసిస్టెంట్ కమిషనర్గా నిధులు నిర్వహిస్తున్నారు. మేడారం జాతరలో సమర్థవంతంగా విధులు నిర్వహించడంతో పాటు సమ్మక్క సారలమ్మని తీసుకొచ్చే సమయంలో ఆమె స్థానిక ఆదివాసులు మంత్రి సీతక్కతో కలిసి నృత్యాలు చేయడం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇలా మొత్తానికి వసుంధర యాదవ్ నెట్టింట వైరల్గా మారారు.